మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్న దర్శకుడు Rajamouli, డైరెక్టర్ Rajamouli. ఈయన చేసిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ సక్సెస్ లను అందుకోవడమే కాకుండా ఇండస్ట్రీలో తనకి డైరెక్టర్ గా ఒక సపరేట్ గుర్తింపు కూడా తీసుకొచ్చిందనే చెప్పాలి. మరి ఇలాంటి క్రమంలో ఆయన చేస్తున్న ప్రతి సినిమా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తుంది. ఇక ప్రస్తుతం ఆయన Mahesh Babu Mahesh Babu తో కలిసి పాన్ వరల్డ్ లో ఒక సినిమా చేయబోతున్నాడనే విషయానికి మనకు తెలిసిందే. అయితే ఈ సినిమాలో ఇప్పటికే ఇండియాలో ఉన్న కొంతమంది స్టార్ నటులు భాగం కాబోతున్నారనే విషయానికి తెలుస్తుంది. ఇంకా దానికి తగ్గట్టుగానే బాలీవుడ్ దిగ్గజ నటుడు Sanjay Dutt Sanjay Dutt కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్ర నటించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే సంజయ్ పలు రకాల క్యారెక్టర్స్ ను పోషిస్తూ తనకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక అందులో భాగంగానే ఆయన ఏ సినిమా చేసినా కూడా అది క్యారెక్టర్ పరంగా చాలా డిఫరెంట్ గా ఉండడంతో ఆ సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనా నిధి పెరుగుతున్నాయి. ఈ సినిమాలో Sanjay Dutt నటించడం తనకు చాలా వరకు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే Rajamouli సినిమాలో నటిస్తే నటులు చాలా వరకు తమను తాము ప్రూవ్ చేసుకోవడమే కాకుండా పాన్ వరల్డ్ పాన్ వరల్డ్ లో కూడా తను ఒక మంచి గుర్తింపును సంపాదించుకుంటాడు. దానివల్ల తను Hollywood సినిమాలను Hollywood మూవీస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయంటూ మరి కొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇక మొత్తానికైతే ప్రస్తుతం Sanjay Dutt ఈ సినిమాలో కీలక పాత్రలో నటించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.